బానిసైన వ్యక్తి బయట గంజాయి కొనలేక తన ఇంటి పెరట్లోనే మొక్కలు సాగు చేశాడు. నాగర్ కర్నూల్ జిల్లా అచ్చంపేట మండలం పల్కపల్లి గ్రామంలో వెలుగులోకి వచ్చింది. అచ్చంపేట పోలీసులు తనిఖీలు నిర్వహించి 5 కిలోల గల 18 గంజాయి మొక్కలను గుర్తించారు. గ్రామానికి చెందిన నాగునూలు మధు అచ్చంపేట పట్టణంలో ఎలక్ట్రీషియన్ పనులు చేస్తుంటాడు. 3 ఏళ్ల కిందట గంజాయికి బానిసయ్యాడు. అధిక ధరలకు మార్కెట్లో కొనుగోలు చేయలేక అమ్రాబాద్ మండలం మన్ననూరు, హైదరాబాద్లో గంజాయితో పాటు విత్తనాలను సేకరించాడు. 2 ఏండ్ల నుంచి ఇంటి వద్దే మొక్కలు పెంచుతూ గంజాయి తాగుతున్నాడు. తెలిసిన వ్యక్తులకు విక్రయించడం, వారితో కలిసి తాగేవాడు. అనుమానం వచ్చి తనిఖీ చేసి నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు అచ్చంపేట పోలీసులు తెలిపారు.
Okay okay sir. Hari.
ఇంకో లైట్ కూడా రండి.
రండి సార్.
ఇంకో లైట్, ఇంకో లైట్. రండి. ఎటు పోతున్నారు?
ఇటు దగ్గరికి రండి సార్, దగ్గరకు రండి సార్.
దగ్గరకు ఉండండి.
ఇంకేముంది ఆడ?
ఏం పని చేస్తావు?
ఎన్ని చెట్లు ఉన్నాడు? ఏం చెట్లు?